ఎంత పూత పడ్డది ఫైనల్గా?
ఫైనల్గా అంటే అదే సార్, పది క్వింటాల వరకు ఈజీగా తీయచ్చు.
రైతుకి ఏం చెప్పదలుచుకున్నావు ఫైనల్గా నువ్వు వసుధా గురించి?
ప్రతి ఒక్క రైతుకి చెప్తున్నాను, వసుధ వాడండి ఒకసారి. మీకు అంతగా డోడు ఉంటే ఒక రెండు ఎకరాలకు వేసుకొని చూడండి. దాని తర్వాత మీ పొలం ఎంత ఉందో అంత వాడచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. మీరు చూసుకొనొచ్చు ఇక్కడ పూత ఎలా వచ్చిందో నా చేనులో. లేకుంటే ఒకసారి వచ్చి చూడొచ్చు, లేకుంటే నంబర్ ఇస్తాను, లేకుంటే వచ్చి చూడొచ్చు పొలంలో రిజల్ట్ ఏ విధంగా ఉందో అంటే.
ఫైనల్గా మీ చుట్టుపక్కల రైతులు చూసి ఏంటి ఏం కొట్టామని అడుగుతున్నారా లేదా?
సార్ పొలంలోకి వస్తే వాళ్ళకే అర్థమవుతుంది సార్.
అవునా?
సార్
అవును. దా దేనివల్ల అనరు ఫైనల్గా?
వసుధ వల్ల సార్, వసుధ వల్ల సార్.
ఒకసారి చూపించండి అటు. ఇదేనా నువ్వు కొట్టింది?
యా సార్, ఇదే వసుధ.
పద్దెనిమిది ఎకరాలు, పద్దెనిమిది ఎకరాలు ఇంటూ పది క్వింటాలు పడ్డదిగా.
యా సార్, యా సార్, hundred percent sir, hundred percent satisfying sir.
రైతు సాటిస్ఫైయా? Vasudha ఉంటే నీ చేతిలో,
డబ్బులే డబ్బులు,
వసుధా ఉంటే ప్రతి రైతుకు డబ్బులే డబ్బులు.
డబ్బులే డబ్బులే డబ్బులు.
అది వాస్తవం. ఇది నేనేదో రైతు చెప్తున్నాడు అని కాదు, నేను చెప్పడం కాదు, రైతే చెప్తున్నాడు.
యా సార్,
ఏదన్నా వసుధా నీ చేతిలో ఉంటే ఎందుకు డబ్బులు?
యా సార్, డబ్బులే డబ్బులు. వసుధ కొట్టిన క్రాప్ సెట్టింగ్, క్రాప్ ఉంది, క్రాప్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
అంతే వస్తుంది.
క్రాప్ లేకుంది కానీ క్రాప్ వస్తుంది, కాపు కాపు.